హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. టమాటో రోటి పచ్చడి చేద్దామండి. ఇది టమాటాలు బాగా వచ్చే సీజన్ అనమాట. చాలా బాగా వస్తున్నాయి, చాలా తక్కువ ధరకు కూడా వస్తున్నాయి. ఈ టైంలోనే కొద్దిగా నిలవ టమాటా పచ్చడి కూడా పెట్టుకుంటారనమాట. ఈ పచ్చిమిరపకాయల సంగతి ఏంటంటే, ఇన్ని పచ్చిమిరపకాయలు వేయడం కారణం ఏంటంటే ఇందులో కొంచెం కారం తక్కువ ఉందన్నమాట. కారం తక్కువ ఉంటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ పడితే అప్పుడు ఇంకా రుచిగా ఉంటుంది. తక్కువ కారంతో ఉంటాయి. ఎక్కువ కారం ఉన్న పచ్చిమిరపకాయలు అనుకోండి, చిన్న చిన్నగా ఉంటాయి అవి. ఆ కారంతో చేస్తే ఒక పది పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోద్ది. ఎందుకనంటే కారం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇవి కొంచెం చప్పగానే ఉంటాయి కాబట్టి తక్కువ వేస్తాము. అది వేపుతున్నప్పుడు కొద్దిగా అడ్డం పెట్టుకున్నాను అనమాట, ఒక షీల్డ్ అడ్డం పెట్టుకున్నట్లు, లేకపోతే మొహం మీద పేలుతాయి. లేదు అంటే కనుక చక్కగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుని మనం పచ్చిమిరపకాయలు వేపుకుంటే సరిపోద్ది అనమాట. టమాటాలు కోసేసుకుంటున్నానండి. ఈ టమాటా పచ్చడికి ఏంటంటే మనకి బాగా కొంచెం దోరగా ఉన్న పళ్ళు అయితే బాగుంటాయి, బాగా పండినవి అయితే అస్సలు బాగోవు అనమాట. ఎందుకంటే పండితే తీపి వచ్చేస్తుంది పచ్చడి, తీయగా ఉంటాయి. పండిపోయిన పళ్ళు తీయగా ఉంటాయి కదా, ఇవి కొంచెం పచ్చిగా ఉండేసరికి పులుపు వస్తుంది అనమాట. టమాటా కాయల్లో ఇంకా గ్రీన్గా ఉన్నా కూడా బాగుంటాయి చాలా. అవి నిన్న తీసుకొచ్చాను, వాళ్ళకి పండిపోయినాయి అనమాట. అయినా కానీ బాగుంటాయిలే అని చెప్పి చేస్తున్నాను. ఎవరికో పంపించాలి పచ్చడి, అందుకని చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేపి పక్కన పెట్టేసుకున్నాను. టమాటాలేమో అట్లా ముక్కలు కట్ చేసుకుని, బొడ్డులు కట్ చేసుకుని చక్కగా ఇలా వేసేసాను అనమాట. నూనెలో మగ్గబెట్టాలి కొద్దిగా. మగ్గబెట్టేసి కొంచెం అందులోనే ఉప్పు వేయాలి. ఉప్పేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి కాసేపు దాని జోలికి వెళ్ళకూడదు మనం. అదే మెల్లిగా అవుతూ ఉంటుంది అనమాట, మగ్గుతూ ఉంటుంది స్లోగా. హైలో పెట్టేసి చేస్తే తొందరగా అయిపోద్దండి, కానీ హైలో పెట్టేసి చేసింది కరెక్ట్గా ఉండదు టేస్టు నా ఉద్దేశంలో. అగో ఉప్పు వేసేసాను. ఉప్పేసి ముక్కలన్నిటికీ ఉప్పు పట్టేలాగా కలిపేసి సిమ్లో పెట్టేస్తాను కొంచెం. అగో చూసారు ఎంత దగ్గరికి మగ్గిపోయింది కదా. ఈ టైంలో ఏంటంటే కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసాను, కానీ మనకి వీడియోలో క్యాచ్ అవ్వలేదు అది. నిమ్మకాయ అంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు కడిగేసి ఆ మధ్యలో పెట్టేయాలి. వేసేసి పైన టమాటా ముక్కలు వేసేసి ఇలా మగ్గుతూ ఉంటే అది కూడా మెత్తగా మగ్గిపోద్ది, ఉడికిపోయి చింతపండు కూడా ఉడికిపోయి చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఈ టమాటా పచ్చడి నిజంగా చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళలో చేస్తారు, మళ్ళీ మామూలుగా భోజనాల్లో అట్లా చేస్తారు. అంటే సీజనల్గా ఎప్పుడు టమాటాలు ఎక్కువ వస్తే అప్పుడు ఈ పచ్చడి ఎక్కువ చేసుకుని తింటారనమాట. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్థితిలోనే కొత్తిమీర సన్నగా కట్ చేసేసి కడుక్కుని వేసేస్తే ఈ టమాటా ముక్కలతోటి మగ్గిపోద్ది అనమాట. టమాటా కొత్తిమీర పచ్చడి అది. అలాగే వంకాయ టమాటా పచ్చడి చేసుకుంటాం. అలాగే టమాటాలు వంకాయలు వేసి చేసుకుంటాం, టమాటా వంకాయ పచ్చడి. అలాగే టమాటా దోసకాయ పచ్చడి చేసుకుంటారు. ఇలా రకరకాలుగా ఈ టమాటా పచ్చడిని వాడుకోవచ్చండి. ఈ టమాటా పచ్చడిని నిలవ పచ్చడిలాగా చేసుకోవచ్చు. అది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట, జాడీలో పెట్టుకునే పచ్చడి. ఇదేంటంటే ఒక త్రీ ఫోర్ డేస్, మహా అయితే వన్ వీక్ ఉంటుంది అంతే. మగ్గబెట్టేసుకున్నాం చక్కగా టమాటాలు. ఇప్పుడు గ్రైండింగ్ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. రోటి పచ్చడి అని అన్నందుకు రోట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలా రావాలన్నమాట. మనకి రోళ్ళు లేవు కాబట్టి ప్రస్తుతం మిక్సీలో వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేసేసి ఆ పచ్చిమిరపకాయలు అలా వేసి కొంచెం జీలకర్ర వేసి కొద్దిగా ఉప్పు వేసేసి, ఉప్పు ముందే వేసాం కాబట్టి ఉప్పు వేయలేక్కర్లేదు ఇందులో. అలా గ్రైండ్ చేసేసి ఇప్పుడు టమాటాలు కూడా వేస్తాను. టమాటాలు వేసిన తర్వాత ఇక్కడే చిన్న టెక్నిక్ అనమాట. ఈ మిక్సీ గబగబా ఫుల్ స్పీడ్లో ఆడేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది, అస్సలు బాగోదన్నమాట. దీన్ని ఏం చేయాలంటే జస్ట్ జస్ట్ పాజ్ చేయాలి. ఆ ఎల్లో బటన్ ఉంటుంది కదా మిక్సీకి, జస్ట్ ఇలా జస్ట్ ఒక్కసారి రెండుసార్లు అట్లా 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 బజ్ బజ్ మని అలా గ్రైండ్ చేస్తే అలా వస్తుంది, రోట్లో రుబ్బినట్టుగానే వస్తుంది అనమాట. ఈ టెక్నిక్ తెలిస్తే కనుక ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మామూలుగా గ్రైండ్ మిక్సీలో వేసేసి బర్రమని తిప్పేసేస్తే మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోతే పెద్ద గొప్ప రుచిగా ఏమి ఉండదన్నమాట. కొంచెం ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసుకున్నానండి. కొంచెం ఈ పచ్చడి ఘాటుగా ఉంటే టమాటాలు పులుపు కాబట్టి మనం పులుపు కోసం ఇంకొద్దిగా కూడా యాడ్ చేసాము చింతపండు, అందుకని దీన్ని కొద్దిగా అలా ఉప్పు కొద్దిగా ఎక్కువ పడుతుంది అన్నమాట. దీనికి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, కానీ పెద్ద తాలింపు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు ఇది. ఇలా తినేసేయచ్చు డైరెక్ట్గా. ఇడ్లీలో, దెబ్బ రొట్టిలో, చపాతీలో, చపాతీలో కాదు, ఇడ్లీ, దెబ్బ రొట్టి, దోశ వీటన్నిటికీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆవిరి కుడుము కానీ లేకపోతే పునుగులు అట్లాంటివి వేసుకుంటాం కదా, గారెలు, అలాంటి వాటికి చాలా బాగుంటుంది అన్నమాట ఇది. మెయిన్గా అన్న అన్నంలో కలుపుకొని తినటానికి చాలా బాగుంటుందండి. ఇంకో అన్నం పెట్టేసుకున్నాను నేను.
నేను బ్రేక్ఫాస్ట్ తినకుండా బ్రంచ్ అని తింటాను అనమాట. బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి ఒకటే ఒకసారి లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా తింటాను అనమాట. తినేసి ఇంకా సాయంత్రం వరకు ఏం తినను. లేదంటే డైట్ మీల్ తీసుకుంటుంటాను ఒక్కోసారి. రైస్ పూర్తిగా మానేసి ఉట్టి కూరలు అవి ఇవి తీసుకుంటుంటాను ఒక్కొక్క రోజు అలా, ఒక్కొక్క రోజు లేకపోతే అన్ని రోజు ఒకేలాంటి ఫుడ్ అయితే బోర్ కొడుతుంది. అందుకని కొంచెం డిఫరెంట్ మోడల్గా తింటూ ఉంటాను అనమాట. కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను అనమాట. నెయ్యి కూడా వేసుకుని కొద్దిగా కలుపుకుంటున్నాను. నిజంగా టమాటా పచ్చడి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే పిల్లలకి పిల్లలు తింటా తినటానికి కలిపి కొంచెం నెయ్యి వేసి పిల్లలకి పెట్టండి, అద్దరిపోద్ది అనమాట. పిల్లలు వదలకుండా తింటారు. చుట్టాలు వచ్చినప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, స్పెషల్గా అనిపిస్తుంది. అంటే చుట్టాలు వచ్చినప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం స్పెషల్ ఐటెం లాగా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్ ఐటెం కాకుండా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. రోజు రెగ్యులర్గా చేసుకుని తినచ్చు చక్కగా హ్యాపీగా. చాలామంది ఏంటంటే టమాటా ప్రతి కూరలోనే వేస్తారు. నేను అలా వేయను, ప్రతి కూరలోనూ టమాటా వాడను నేను. నా వంటలు చూస్తున్నారు కదా, వేయాల్సిన దాంట్లో ఎక్కువ వేస్తాను, వేయక్కర్లేదు అనుకుంటే వేయను అనమాట. చూడండి టేస్ట్ చేస్తున్నాను, నిజంగా అద్భుతంగా ఉందండి పచ్చడి. అదిరిపోయిందంటే అదిరిపోయింది, అద్భుతం. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి నాకు. Thank you very much. Thank you for watching. అద్భుతం అంటే అద్భుతంగా ఉందండి పచ్చడి, చాలామందికి తెలిసే ఉండొచ్చు. Thank you.